హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. ఈరోజు అంటే ఈ మధ్య కాలంలో క్రైమ్ అనేది ఎక్కువగా మారిపోతుంది. అటు భర్త భార్యను చంపుకోవడం లేదా భార్య భర్తను చంపుకోవడం ఎక్కువగా మారిపోయింది. బట్ ఫర్ ఏ చేంజ్ ఇక్కడ ఏంటంటే ఒక మైనర్ బాలుడు 10 ఏళ్ల బాలికనైతే చంపడం జరిగింది. అది కూడా కాదు, కూకట్పల్లిలో మనందరికీ తెలిసిన విషయమే. అసలు పిల్లలు ఇలా ఎందుకు చేంజ్ అవుతున్నారు, అసలు తయారవ్వడానికి కారణాలు ఏంటి అనేది ప్రతి ఒక్కటి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ సుధీర్ రెడ్డి గారు ఉన్నారు, వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సో సార్ చెప్పండి, ఏదైతే రీసెంట్గా కూకట్పల్లి ఇష్యూ ఉంది కదా, సో దాన్ని మీరు ఎలా చూస్తారు అసలు?
ఓకే, ఈ కూకట్పల్లి ఇష్యూ ఏంటంటే బేసిక్గా ఒక మైనర్ బాలుడు ఒక చిన్న 10 years అమ్మాయిని అనుకోని పరిస్థితుల్లో మర్డర్ చేయడం జరిగింది. సో అతను అలా ఎందుకు చేశాడంటే తనకున్న ఇమోషనల్ బ్యాక్గ్రౌండ్ మెయిన్ ప్రాబ్లం. అది కాకుండా సైకలాజికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఒక డోపమైన్ సినర్జీ అంటారు, అంటే డోపమైన్ కిక్ అనమాట, అంటే ఒక feel good factor.
Okay.
So మనకి ఏ పనులు చేస్తే ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ వస్తుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఆనందం. కొద్దిగా తింటే ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ వస్తుంది, కొంతమంది రిస్కీ చేసే. అట్లాగే ఈ ఏజ్లో ఈ హార్మోన్ల ప్రభావం వల్ల ఈ డోపమైన్ సినర్జీ ఎక్కువ ఉంటుంది. రెండోది మన బ్రెయిన్లో ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్, అంటే మన బ్రెయిన్ ముందు భాగంలో మనం లాజిక్ ఉపయోగించడం, కంట్రోల్, ఇమోషన్స్ కంట్రోల్ చేయడం, మంచి చెడు విఘ్నత, ఇది ఇంకా అప్పుడే డెవలప్ కాదు. అందుకే 14-15 సంవత్సరాల పిల్లలు ఎట్లా ఉంటారంటే చాలా వల్నరబుల్గా ఉంటారు, చాలా వొలటైల్గా ఉంటారు. అందులో అబ్బాయిల్లో ఈ అగ్రెసివ్నెస్ ఎక్కువ ఉంటుంది. ఎక్కువగా మనం బైక్ రైడ్ చేయడము, స్పీడ్గా ర్యాష్ డ్రైవింగ్ చేయటము, ఇట్లాంటి రిస్కీ పనులు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఒకటి డోపమైన్ సర్జ్ ఎక్కువ ఉంటుంది, రెండు మీకు ఈ ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ డెఫిషియన్సీ వల్ల మనకు ఆ విఘ్నత కోల్పోతారు. ఇది మంచి, ఇది మంచిది కాదు, ఇంద్రియ నిగ్రహం అంటారు కదా, కంట్రోల్ చేసుకోలేరు ఇమోషన్స్.
ఓకే.
ప్లస్ ఇది మంచి, ఇది మంచిది కాదని తెలియదు, అది ఇంకా డెవలప్ అయ్యే స్టేజ్లో ఉంటుంది. ఒక 18, 10, 20 సంవత్సరాలకు వచ్చేసరికి అది డెవలప్ అవుతుంది కాబట్టి కొంచెం బ్యాలెన్స్ అవుతారు.
ఓకే.
ఈ క్రాస్ ఓవర్ ఏజ్ అయితే ఏది ఉందో టీనేజ్ 12 నుంచి 18 మధ్యలో చాలా రిస్కీ ఏజ్ అనమాట. సో ఆ అబ్బాయి ఎగ్జాక్ట్లీ అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నాడు. అయితే అలా రావడానికి రకరకాల కారణాలు ఉన్నాయి.
అసలు ఎందుకు కారణాలు, ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు పిల్లలు, ఎందుకు అని రీజన్ అంటే మనం చూసుకున్నట్టే చాలా రీజన్స్ అని అనుకోవచ్చు. అసలు one of the main reason ఏంటి, ఇలా ఎందుకు రెడీ అవుతున్నారు పిల్లలు?
ఒక్క కారణం కాదు, ఇలా జరగడానికి రకరకాల కారణాలు ఉంటాయి. మొట్టమొదటిది తన అప్బ్రింగింగ్, అంటే మన కుటుంబ వాతావరణం, అమ్మ నాన్న, తర్వాత మనం పెరిగే పరిస్థితులు, మనం వెళ్ళే స్కూలు, మన ఫ్రెండ్స్, మన చుట్టూ ఉండే కాలనీ పరిస్థితులు, ఇవి చాలా ప్రభావితం చేస్తాయి.
ఓకే. ఓకే.
ముఖ్యంగా ఈ అబ్బాయి కేసులో మనం చూసినట్టయితే అమ్మనేమో పాపం డొమెస్టిక్ హౌస్ హెల్ప్ చేసే సర్వెంట్ మేడ్ వర్కర్ టైప్. వాళ్ళ నాన్న పాపం నష్టపోయి సైకలాజికల్గా డిస్టర్బ్ అయ్యి ఆయన పెద్ద యాక్టివ్గా లేడు.
Okay.
So obviously parental supervision లేదు. ఇప్పుడు ఈ ఏజ్లో పిల్లలు ఎంత సెన్సిటివ్, వల్నరబుల్ ఉంటారో ఇప్పుడు మనం ప్రాపర్గా గైడ్ చేసి ఇది మంచి, ఇది మంచిది కాదు, చేయకూడదు, ఇది చేయాలి, ఇట్లాంటిది మనం వాళ్ళకి నేర్పాలి.
ఓకే.
ఎప్పుడైతే పేరెంటల్ సూపర్విజన్ ఉండదో, ఇప్పుడు వీళ్ళ కేసే కాదు, ఇప్పుడు మనం చూసే ఆ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్లో కూడా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వర్క్ చేస్తూ ఉంటారు, ఇద్దరు జాబ్కి వెళ్తారు. పిల్లోడు స్కూల్ నుంచి వస్తాడు, తనంతట తనకి తీసుకుంటాడు. వాళ్ళు ఏం చూస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏ కంట్రోల్ ఉండదు. ఎందుకంటే బోత్ పేరెంట్స్ are busy. ఎందుకంటే ఇప్పుడున్న ఆధునిక ప్రపంచంలో తల్లిదండ్రులు ఇద్దరు పని చేస్తే తప్ప కుటుంబం గడవని పరిస్థితి.
ఓకే.
సో అటువంటప్పుడు ఈ పిల్లలు, ప్రత్యేకించి టీనేజ్లో ఉండే పిల్లలు చాలా వల్నరబుల్, చాలా సెన్సిటివ్.
ఓకే.
వాళ్ళకి ఎప్పుడైతే కంట్రోల్ లేని ఫ్రీడమ్ దొరుకుతుందో వాళ్ళు ఇలా out of so anti social behaviour లాగా తయారవుతారు, నిదానంగా డీవియేట్ అవుతూ ఉంటారు నార్మల్సీ నుంచి.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఇది సోషల్ మీడియా త్రూ కానీ ఏదైనా ఓటీటీ కావచ్చు, అవి చూసే పిల్లలు చెడిపోతున్నారా ఈ మధ్య కాలంలో?
నేను అనేది ఏంటంటే ఇప్పుడు మన ఇంటి కుటుంబ వాతావరణం బాగలేదు.
ఓకే.
ఆ అబ్బాయి ప్రత్యేకించి ఈ అబ్బాయి విషయంలో చూస్తే అతను స్కూల్కి కూడా వెళ్ళేవాడు కాదు. డే అంతా కూడా ఆటలు ఆడుకోవటము, స్కూల్కి వెళ్ళకపోవడము. ఆబ్వియస్లీ స్కూల్కి వెళ్ళకపోతే ఎడ్యుకేషన్ ఉండదు, పేరెంటల్ కంట్రోల్ లేదు, అటు టీచర్ సైడ్ కూడా మోటివేషన్ కానీ మంచి చెడు చెప్పే ఎవరు లేరు. సో రోజంతా అతను ఆడింది ఆట, పాడింది పాట.
Yes.
So ఏం నేర్చుకుంటాడు? గైడెడ్ టీచింగ్ ఏం ఉండదు, తనకి ఏది Expose అయితే అది.
Yes. Independent life.
సో రోజంతా ఏం చేస్తున్నాడు? అది లేకుండా ఓటీటీస్ చూస్తున్నాడు. క్రైమ్ మనం ఇప్పుడు ఓటీటీస్లో ఇప్పుడు క్రైమ్ వెబ్ సిరీస్లు, క్రైమ్ సినిమాలు ఎక్కువ అయిపోయినాయి. చాలా దరిద్రం ఏంటంటే ఈ క్రైమ్ చేసే స్టోరీ అంటే క్రైమ్ వెబ్ సిరీస్లో ఒక హీరోనే క్రైమ్ చేస్తూ ఉంటాడు. అంటే క్రైమ్ చేయడం అనేది ఒక హీరోయిజం. ఇప్పుడు మనం మన దేశంలో మనం మూవీస్ నుంచి, హీరోస్ నుంచి బాగా ఇన్ఫ్లుయెన్స్ అవుతాం మనం. ఈ ఇన్ఫ్లుయెన్స్ ఏంటి, వాళ్ళ మనకు ఒక రోల్ మోడల్. ఇప్పుడు వాళ్ళ నాన్న కంట్రోల్లో లేడు, నాన్న జనరల్గా అమ్మ నాన్న రోల్ మోడల్ కావాలి, అది లేదు. ఫ్రీగా ఓటీటీస్లో ఈ క్రైమ్ చేసేవాళ్ళు క్రైమ్ని ఎంత హీరో హైప్ చేస్తున్నారంటే సినిమాల్లో క్రైమ్ చేయటమే ఒక హీరోయిజం. ఈ హీరో ఆ హీరో లేదు, అన్ని హీరోలు అందరూ అదే చేస్తున్నారు. ఆబ్వియస్లీ ఆ ఏజ్ పిల్లోడికి అదే మంచి అనుకుంటున్నాడు, వాళ్ళలాగానే తయారవ్వాలనుకుంటాడు.
అవును.
సో ఆబ్వియస్లీ అది చూస్తూ ఎలా అసలు క్రైమ్స్ ఎలా చేస్తున్నారు, ఇప్పుడు ఎంత డీటెయిలింగ్ వస్తుందంటే అసలు క్రైమ్ చేసేటప్పుడు ఈవెన్ మన న్యూస్ ఛానల్స్లో కూడా ఒక రియల్ టైం ఇన్సిడెంట్ జరిగితే వాళ్ళు ఎలా చేశారని మొత్తము తెలియనోడు కూడా తెలిసేటట్టు చెప్తున్నారు. సో ఆబ్వియస్లీ దానివల్ల నెక్స్ట్ టైం ఇంప్రూవైజ్ చేస్తారు. సో ఇంప్లిమెంట్ చేయడానికి చూస్తారు, మనం ఒక హీరోని ఇమిటేట్ చేయడానికి చూస్తాం.
అవును.
సో ఆ ఏజ్ పిల్లోడికి జరిగింది అదే. సో ఒకటి పేరెంటల్ కంట్రోల్ లేదు, స్కూల్కి వెళ్ళట్లేదు, స్కూల్లో మంచి చెడు చెప్పేవాళ్ళు లేరు.
ఓకే.
ఓటీటీస్లో ఎందుకంటే పోలీసు మన న్యూస్ పేపర్స్ రిపోర్ట్ ప్రకారం చూస్తే ఆ అబ్బాయి బ్రౌజింగ్ హిస్టరీ అంతా కూడా ఈ క్రైమ్ వెబ్ సిరీస్లో మర్డర్ ఎలా చేయాలి, ఏంటి ఎస్కేప్ ఎలా అవ్వాలి, ఈ ఒక ఇంట్లోకి ఎలా బార్జిన్ అవ్వాలి, ఇలా అన్నీ హోంవర్క్ చేశాడు, చేసి నోట్స్ రాసుకున్నాడు.
అవును. అవును.
అవునవును.
సో ఇవన్నీ ఏంటంటే it is a influence of social media, powerful OTTs ఇవన్నీ.
yes.
సో దీనికి ఆ కుటుంబం ఒకటే కాదు, మన సమాజం కూడా ప్రాబ్లమే. ఇప్పుడు మనం అనుకుంటున్న ఈ అబ్బాయిని ఎగ్జాంపుల్గా తీసుకొని మాట్లాడుతున్నాం, కానీ ఇలాంటి సందర్భాలు మన ప్రతి కుటుంబంలో మన పిల్లల్లో జరిగే అవకాశం ఉంది.
సో ఇప్పుడు ఇది ఇంత 10th class అబ్బాయినైనా కూడా స్కూల్కి సరిగ్గా వెళ్ళకుండా అంత పక్కా ప్లాన్తో మరి ఇంట్లోకి వెళ్ళాడంటే అసలు అది నమ్మశక్యంగా అనిపించట్లేదు. అది మీడియా కావచ్చు, పోలీసులకు కూడా కావచ్చు. అసలు దీన్ని మీరు ఎలా ఏమంటారు, అసలు ఎలా చూస్తారు?
అదే ఏంటంటే మోటివ్ is very clear. ఆ మోటివ్ ఎందుకు అలా జరిగింది అనేది ఇంపార్టెంట్. అసలు తను వెళ్ళిన మోటివ్ ఏంటి? డబ్బులు తీసుకొని క్రికెట్ బ్యాట్ కొనుక్కోవాలి, మంచి కొత్త కొత్త బట్టలు కొనుక్కోవాలి, మంచి బేకరీకి వెళ్ళి పిజ్జాలు అవి ఇట్లాంటివన్నీ హైఫై ఫుడ్ తినాలి అనే ఒక కోరిక, దానికోసం డబ్బులు కావాలి.
ఓకే. ఓకే.
బర్త్డేకి వెళ్ళినప్పుడు ఎక్కడ ఏమున్నాయి అనేది ఒక ఐడియా చూసుకున్నాడు. ఇవన్నీ ఏంటంటే మనం క్రైమ్ సిరీస్లో చూస్తున్నాం కదా. So he did a homework.
Okay.
ఒక ఇంటి నుంచి వాళ్ళ ఇంటికి ఎలా వెళ్ళాలి, వీళ్ళు ఉండే ఇంటి నుంచి జస్ట్ ఒక 4-5 ఫీట్ గ్యాపే ఉంది, కెమెరాలో కనపడకుండా ఎలా వెళ్ళాలి, ఇదంతా కూడా మనం పూసగుచ్చినట్టు మన టీవీల్లో మూవీస్లో చూస్తున్నాడు. సో అతను వెళ్ళిన ప్రైమరీ మోటివ్ ఏంటంటే డబ్బు తీసుకొని ఆ డబ్బుతోటి ఎంజాయ్ చేయాలి. ఎందుకు అలా జరిగిందంటే మన సామాజిక నేపథ్యం, ఆ కుటుంబ పరిస్థితులు, ఆర్థికంగా కొంచెం చిక్కిపోయిన పరిస్థితిలో ఉన్నారు ఆ కుటుంబం. At the same time అబ్బాయికి మనకు ఎంజాయ్ చేయాలి, ఆబ్వియస్లీ ఆ ఏజ్లో ఉంటుంది కదా, పక్కన వాళ్ళు చేసుకునే బట్టలు నాకు కూడా కావాలనిపిస్తుంది, మంచి తిండి తినాలనిపిస్తుంది.
okay. ఎస్ ఎస్.
సో అవన్నీ చూసి నేను కూడా కావాలి, దానికి ఏం కావాలో డబ్బులు కావాలి.
అవును.
సో ఎవరు చెప్పలేదు ఏంటంటే బాబు అవి మనం సంపాదించుకోవాలి, దొంగతనం చేయకూడదు అనే బుద్ధి విచక్షణ ఎవరు నేర్పలేదు, నేర్పే పరిస్థితి లేదు.
ఓకే.
ఎందుకంటే అమ్మ ఒక్కతే ఉంది, బిజీ, నాన్న అవుట్ ఆఫ్ కంట్రోల్, స్కూల్కి వెళ్ళలేదు, స్కూల్లో కనీసం మంచి చెడు చెప్పేవాళ్ళు ఉండేవాళ్ళు, ఫ్రెండ్స్ కూడా అతనిలాగానే ఉండి ఉంటారు. So he has a motive to steal the money.
Okay.
ఆ తర్వాత ఏం జరిగింది, అనుకోకుండా అమ్మాయి అరే ఇంట్లో ఎవరో దొంగ వచ్చారని చెప్పేసి రెసిస్ట్ చేస్తే ఇమోషన్స్లో ఆ కత్తితోటి అక్కడే పొడిచాడు. 21 సార్లు పొడిచాడు అంటే అర్థం చేసుకోండి. అంటే ఆ ప్రభావం. ఇప్పుడు నేను అనేది ఆ అబ్బాయికి మర్డర్ చేయాలని ఇంటెన్షనే లేదు, డబ్బు తీసుకొని ఎంజాయ్ చేయాలి, మంచిగా ఉండాలి.
అవును.
అండ్ అది అక్కడే కత్తి కడిగేసుకొని నీట్గా ఎలా ఎస్కేప్ కావాలో ప్లాన్ చేసి, అసలు ఆ కత్తి ఎందుకు తీసుకెళ్ళాడు అబ్బాయి, నేను ఒక దొంగతనం చేయాలి, దొంగతనం చేసి ఈ దొంగతనాన్ని దొంగతనంలాగా కాకుండా ఒక ఫైర్ యాక్సిడెంట్ లాగా సిలిండర్ ఓపెన్ చేసి దాని పైప్ కట్ చేసి గ్యాస్ లీక్ చేసిపోతే అది బ్లాస్ట్ అయిపోతుంది, కాబట్టి ఇక్కడ ఆధారాలు ఏం దొరకవు.
ఇన్సిడెంట్ లాగా.
ఇంత హోంవర్క్ చేశాడు. అండ్ అంతా అయిపోయిన తర్వాత టాస్క్ డన్, మిషన్ done అని రాసుకున్నాడు.
డన్. అసలు అవును.
సో ఇదంతా ఏంటి అంటే క్లియర్ కట్ మనం ఈ నెగటివ్ని హీరోయిజం చేయటం వల్ల సోషల్ మీడియా, అట్లాగా గైడెన్స్ లేకపోవడం.
సో ఇప్పుడు టీనేజర్స్ ఎవరైతే ఉంటారు కదా సార్, ఏదైనా ఇప్పుడు 8th class నుంచి 10th class కావచ్చు, సో వాళ్ళకు అసలు సోషల్ మీడియా వాళ్ళపైన ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? అసలు వాళ్ళు సోషల్ మీడియా వాడాలా వద్దా?
సోషల్ మీడియా ఏదైనా కూడా ప్రతిదానికి ఒక మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మనం ఎలా వాడాలి, ఎలా వాడుకోకూడదనే విచక్షణ మనం నేర్పాలి పిల్లలకి.
ఓకే.
మీరు అందుకని చెప్పి సోషల్ మీడియా కంప్లీట్గా ఆపేయటం అనేది కూడా తప్పు. ఇప్పుడు సోషల్ మీడియా వాడుకొని మనకు ఒక రాని ఒక మ్యాథమెటిక్స్ సొల్యూషన్ మనం నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, మనకి తెలియని ఒక సబ్జెక్టు లేదా ఒక యూట్యూబ్లో మనకు స్కూల్లో సరిగ్గా చెప్పకపోతే మనం అక్కడ మంచిగా నేర్చుకునే అవకాశం ఉంది. So there are good and bad. So మనం ఎంత మంచిగా నేర్చుకోవాలి, ఎంత కంట్రోల్ ఉంచుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్.
okay.
ఇప్పుడు మనం ఉదాహరణకు చెప్తే మన అందరి మన కుటుంబాల్లో టీవీలలో ఓటీటీ వస్తుంది. సెక్షువల్ కంటెంట్ ప్రతి ఒక్కరూ రాకుండా మనం లాక్ వేసి పెడతాం, పేరెంటల్ కంట్రోల్. కానీ అంతకంటే ఎక్కువ ప్రమాదము ఈ క్రైమ్ మూవీస్, ఈ నెగటివ్ ఏ రేటెడ్ వైలెంట్ మూవీస్ పిల్లలకి అందకుండా ఉండడం అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే. సో ఇప్పుడు ఈ కేసులోనే బేస్ చేసుకొని చూసుకున్నట్టయితే దొంగతనానికి వెళ్ళే సమయంలో ఆ పాప అక్కడ ఉంది, ఓకే ఫైన్, బట్ తనని ఏం చేయకుండా ఆ అబ్బాయి చంపేశాడు అనేది ఒకటి ఉన్నది చూసారా? ఆ ఏజ్లో అసలు సెక్సువల్ కంటెంట్ కూడా ఎక్కువ ప్రభావం కూడా చూపిస్తుంది. దానికి ఏమంటారు అసలు?
అదే నేను ఇవన్నీ కూడా సెక్షువల్ కంటెంటే కావచ్చు, ఈ వైలెన్స్ మూవీసే కావచ్చు, ఇవన్నీ కూడా మనకు స్వతహాగా కుటుంబాల్లో కంట్రోల్ చేయాలి. అందరూ సెక్షువల్ కంటెంట్ కంట్రోల్ చేస్తారు కానీ ఈ వైలెంట్ కంట్రోల్ నార్మల్ మూవీ కదా అనుకుంటారు. ఎందుకంటే అంత కామన్ అయిపోయింది. ఇప్పుడు ఏ మూవీ చూసినా వైలెన్స్ లేని లేదు. ఒకప్పుడు కుటుంబ కథా చిత్రాలు ఉండేటివి, కామెడీ ఓరియంటెడ్ మూవీలు ఉండేటివి, ఇన్స్పిరేషనల్ మూవీస్ ఉండేటివి.
అవును.
ఇప్పుడు ఏం లేవు, ఉన్నా కూడా అంతా వైలెన్సే ఉంది. సో అందులో సహజంగా అబ్బాయిల్లో ఈ వైలెన్స్, వెహికల్స్, ర్యాష్ ఇవన్నీ కొంచెం అడ్రినాలిన్ హార్మోన్, ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల కొంచెం ఎక్కువ ఉంటాయి. సో వాటిని రైట్గా గైడెన్స్ చేయగలిగితే they will become very good citizens.
Okay.
ఎప్పుడైతే అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతారో ఇలాగ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అవుతారు. ఈ అబ్బాయి కేసే కావచ్చు, కానీ మనం కంట్రోల్ లేని బాల్యం ఎంతమందిని తయారు చేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు ఇది మర్డర్ అయింది కాబట్టి మనం దీని గురించి మాట్లాడుతున్నాం, కానీ ఇప్పుడు ఇన్ మేకింగ్ ఎంతమంది ఉన్నారు?
అవును. అవును.
చాలామంది ఉన్నారు.
అవును.
మనమే కుటుంబాల్లో మనం చెక్ చేసుకోవాలా. అసలు మనం ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు ఆఫీసులకి వెళ్తే పిల్లలు ఇద్దరు ఇంట్లో ఏం చేస్తున్నారు, వాళ్ళు డే టైంలో వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఏంటి. ఇది ఒక్కటే కాదు, మనం వాళ్ళు ఆల్కహాలు, స్మోకింగ్, గంజాయి, చాక్లెట్లు, అంటే హై అండ్ గంజాయి మిక్స్డ్ చాక్లెట్లు, ఇవన్నీ కూడా మన parental control, guidance, morals, value system ఇవన్నీ మనం ఎప్పుడైతే నేర్పమో, సూపర్విజన్ ఉండదో, ఆబ్వియస్లీ ఆ ఏజ్ వల్ల తప్పు చేస్తారు ఎవరైనా.
అవును. అవును.
ఇప్పుడు సింపుల్, చాలా సింపుల్ అండి. ఇప్పుడు ఎవరు లేకపోతే మనమే సిగ్నల్ వయలేట్ చేస్తాం.
అంత కామన్. ఆ ఏజ్లో పిల్లలు మరి సూపర్విజన్ లేకపోతే చేయరా?
చేస్తారా?
సో పేరెంటల్గా కానీ, సొసైటీగా యాజ్ అ సొసైటీ కానీ, స్కూల్ కానీ, ఇది మనందరి సమిష్టి బాధ్యత. ఈ విషయంలో ఎంతో కొంత అందరం ఫెయిల్ అయినట్టే. ఇప్పుడు ఆ పేరెంట్స్ను ఆ కుటుంబాన్ని నిందించడం కాదు, సామాజిక పరిస్థితులు అట్లాంటివి. సో అబ్బాయి ఏంటంటే ఆర్థికంగా పూర్గా ఉండటము, కోరికలు అందరికీ ఉంటాయి. సో దాన్ని మనం సంపాదించుకోవాలి, షార్ట్ కట్స్ ఏమి ఉండవు, మంచితనంగా సంపాదించుకోవాలి, పద్ధతిగా సంపాదించుకోవాలి, నేరం చేయకూడదు, దొంగతనం చేయకూడదు అని ఈ ఎథిక్స్ ఎవరు నేర్పాలి? టీచర్స్ నేర్పాలి, తల్లిదండ్రులు నేర్పాలి, మన కుటుంబ నేపథ్యం నేర్పాలి. మన కుటుంబ వ్యవస్థలో ఉన్న బ్యూటీ అది. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేటి, తల్లిదండ్రులు ఇద్దరు పనికి పోయినా అమ్మ నాన్న తాత మామయ్య వీళ్ళందరూ ఉండేవాళ్ళు. ఎవరైనా ఎక్కడ చూసినా వాళ్ళు గైడ్ చేసేవాళ్ళు, ఇది మంచి ఇచ్చాడని. ఇప్పుడు దురదృష్టవశాత్తు ఉద్యోగరీత్యా మనం ఉన్న ఊర్లో అన్నీ వదిలేసి ఓన్లీ కుటుంబాలు వస్తున్నాయి. సో ఆబ్వియస్లీ పరుగు పందెంలో డబ్బులు సంపాదించే వేటలో ఇద్దరు పోతే పిల్లలకి ఎవరు సపోర్ట్ లేదు.
ఓకే.
అదే ఉమ్మడి కుటుంబాలు ఉంటే ఇవన్నీ మంచి చెడు చెప్పేవాళ్ళు, వాడు చదువుతున్నాడా, తింటున్నాడా, తాగుతున్నాడా, ఏం చేస్తున్నాడు, ఇవన్నీ ఒక సూపర్విజన్ ఉండేది తెలియకుండానే. అదే మన కుటుంబ వ్యవస్థ గొప్పతనం. ఇప్పుడు అది లేదు.
ఓకే.
లేనప్పుడే ఇట్లాంటి నిదానంగా విపరీత పోకడలు సైకలాజికల్గా కానీ ఇవి నేర ప్రవృత్తి పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఈ అబ్బాయి చంపాలని లేదు కానీ మోటివ్ అయితే దొంగతనం చేయడం తప్పే కదా.
అవును.
సో తప్పుడు రూట్లలో మనం సంపాదించుకోవచ్చు, మనకు లేకపోతే తీసుకోవచ్చు అనే ఇది మనం ఒక అప్బ్రింగింగ్ పేరెంట్ గైడెన్స్ లేకనే చేసిండని అనుకోవాలి మనం.
ఓకే. సో ఇప్పుడు సార్ మీరన్నట్టుగానే ఇప్పుడు టీనేజర్స్ ఎక్కువ స్మోకింగ్, డ్రింకింగ్, ఇంకా సెక్షువల్ కంటెంట్ కావచ్చు, క్రైమ్కి కావచ్చు ఎక్కువ అలవాటు పడుతుంటారు. సో వాళ్ళని ఎలా కాపాడుకోవాలి? అసలు ఆ కంటెంట్ వైపు వెళ్ళకుండా ఎలా చూసుకోవాలి?
మొదటిది మనం చేయాల్సింది ఏంటంటే supervision, Parental guidance, supervision ఉండాలి.
okay.
అట్లాగే మనమే ఒక రోల్ మోడల్ లాగా ఉండాలి. సో మనం ఏం చేస్తున్నాం మనం తెలియకుండానే మనం పిల్లల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాం. We will become their role model. కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇంకా వేరే వేరే రోల్ మోడల్స్ అవుతారు. ఇది number 1.
Okay.
Number 2 education. ఎడ్యుకేషనే అన్నింటినీ మారుస్తుంది. సో స్కూల్కి వెళ్తున్నాడా లేదా, వెళ్తే స్కూల్కి ఆ కరికులంకి స్టిక్ అవుతున్నాడా లేదా, ఇది మనం చూసుకోవాలి. రెండోది ఏంటంటే ఈ ఎడ్యుకేషన్, ఈ మోరల్ అప్బ్రింగింగ్తో పాటు మనం వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ ఇవ్వాలి. మనం రైట్ డైరెక్షన్లో వాళ్ళని తీసుకెళ్ళాలి.
ఓకే.
ఎప్పుడైతే ఇవన్నీ చెయ్యరో ఖచ్చితంగా దారి తప్పుతారు.
Okay sir. So ఇప్పుడు ఇటు పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, వాళ్ళ ఏంటంటే తొందరగా క్రైమ్కి అట్రాక్ట్ అయిపోతున్నారు ఈ రోజుల్లో. అసలు క్రైమ్ చేయకుండా ఎలా ఆపాలి? అటు పోలీసులు కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, అసలు వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి అవేర్నెస్ కల్పించాలి స్కూళ్ళల్లో కూడా?
బేసిక్ ఏంటంటే ఇది మన క్రైమ్ చేసిన తర్వాత that is damage already done. మనం అర్లీ స్టేజెస్లో ఐడెంటిఫై చేయాలి బిహేవియరల్ ప్యాటర్న్ ఏంటి. ఆ ఐడెంటిఫై చేసినప్పుడు కరెక్షన్ చేయొచ్చు.
ఓకే.
ఇప్పుడు మనం ఎప్పుడైనా మా డాక్టర్ల ట్రీట్మెంట్ కూడా జబ్బు వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేయడం అనేది ఎంతో కొంత నష్టం జరుగుతుంది.
అవును సార్.
జబ్బు రాకంటే ముందే prevention is always better than cure.
Cure.
ఈ విషయంలో కూడా అంతే. మనం అసలు క్రైమ్ జరిగింది ఇదంతా it is already damage situation. అసలు డ్యామేజ్ సిచ్యువేషన్ లేకుండా అర్లీ సైన్స్ ఉంటాయి. ఇనీషియల్ స్టేజెస్లోనే అసలు ఈ పిల్లగాడి బిహేవియర్ ఎలా ఉంది, అతను ఏం చేస్తున్నాడు, అర్లీ సైన్స్. ఉదాహరణకు ఇట్లాంటి క్రైమ్ భావాలు ఉన్న పిల్లలు సపోజ్ పిల్లినో ఇంట్లో కుక్కనో కొట్టేస్తుంటారు. ఒక సాడిస్టిక్ యాక్టివిటీ, వాడు దాన్ని కొట్టినా కూడా పెద్ద ఫీల్ ఏం కాడు, బాధపడడు. So that is early sign.
Okay.
లేదు తన చెల్లినో అక్కనో ఎవరో ఒకరిని కొడుతున్నప్పుడు ఇక్కడ ఎంజాయ్ చేస్తుంటాడు, that is also an early sign.
Okay.
లేదు తనే కొడుతుంటాడు, కొట్టి పెద్ద బాధపడడు, will not feel bad, నేనేం తప్పు కొట్టాను ఏం కాదులే అని కొట్టేస్తుంటాడు. సో ఎప్పుడైతే ఇవి ఉండవో అప్పుడు మనం అర్థం చేసుకోవాలి వీడు ఖచ్చితంగా దారి తప్పుతున్నాడు. అది కాకుండా కొద్దిమంది పిల్లలు కత్తులు, గన్స్ వీటికి ఎక్కువ అట్రాక్ట్ అవుతూ ఉంటారు.
Okay.
ఎప్పుడు చూసినా వాటిని కలెక్ట్ చేస్తూ ఉంటారు, వాటి వాటి చుట్టే వాడి ప్రపంచం తిరుగుతూ ఉంటుంది. సో ఇట్లాంటివన్నీ కూడా మనం ముందే స్టడీ చేసి వాటిని మనం చాలా సున్నితంగా ఇది తప్పు అని డైరెక్ట్ చెప్పకుండా మనం వాటి నుంచి క్రమేపీ వాటి ఎన్విరాన్మెంట్ని మార్చాలి.
Okay.
So వాడి ఫోకస్ మార్చాలి. సో మనం బాగా సక్సెస్ఫుల్ అవుతే, అచీవ్ చేస్తే ఆ వావ్ అనే ఒక కిక్ వస్తుంది చూసారా, అది దానికి అలవాటు చేయాలి.
Okay.
అంతే అలవాటు చేయకుండా మనం షార్ట్ కట్లు చేస్తే మనం ఎవరు చెప్పకపోతే సో వీళ్ళు ఇలాగే తయారవుతారు. అర్లీ సైన్స్ని డిటెక్ట్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. జబ్బులో అయినా సరే, ఈ సైకలాజికల్ బిహేవియర్ అయినా సరే ఆ స్టేజ్లో మనం డిటెక్ట్ చేసి నాన్న ఇది తప్పు, ఇది చేయకూడదు, ఇది చేయాలి అనేది మనం చెప్పాలి.
Okay.
అంతే తప్ప మనం సోషల్ మీడియా మొత్తం ఆపేస్తాము, సోషల్ మీడియా కట్ ఆఫ్ చేస్తామంటే మీరు ఎప్పుడూ ఒక స్టెరైల్ బబుల్లో ఉంచలేరు. ఎన్ని రోజులు ఆపగలుగుతారు? 10 రోజులు ఆపగలుగుతారు, 10 సంవత్సరాలు ఆపగలుగుతారు. 11వ సంవత్సరం అయితే ఎక్స్పోజ్ అవుతాడు కదా.
అవును.
దాని బదులు లిమిటెడ్గా ఎక్స్పోజ్ చేయండి, ఎంత ఇవ్వాలి ఎక్స్పోజ్ చేయండి విత్ డూస్ అండ్ డోంట్స్. ఇది నీ లిమిటేషను, ఇది చూడు, ఇది చూడకూడదు, దీంట్లో ఇది తప్పు. మనం ఎప్పుడైతే డిస్కస్ చేయమో క్యూరియాసిటీ పెరుగుతుంది.
ఓకే.
మిమ్మల్ని కాదని బయటకు వెళ్ళి చేస్తారు, డిస్కస్ చేస్తారు. ఎవరితో డిస్కస్ చేస్తారు? వాళ్ళ క్లాస్మేట్స్తో డిస్కస్ చేస్తారు, ఫ్రెండ్స్తో డిస్కస్ చేస్తారు. ఆ అబ్బాయికి ఏం తెలియదు, ఈ అబ్బాయికి ఏం తెలియదు. సో అందువల్ల మనమే ప్రాపర్గా ఎంత డిస్కస్ చేయాలో అంతే డిస్కస్. ఈవెన్ సెక్స్ ఎడ్యుకేషన్ కూడా అంతే. మనం ఎవరు మాట్లాడరు మన కుటుంబాల్లో సెక్స్ గురించి కానీ అసలు ఏంటి మాట్లాడరు. ఈవెన్ ఆడపిల్లలు కూడా అసలు మనము అర్లీ సైన్స్ ఆఫ్ ప్యూబర్టీ, అసలు మెచ్యూర్ అయిన తర్వాత ఎట్లాంటి మార్పులు వస్తాయి, ఎలా హ్యాండిల్ చేయాలి, అసలు ఎవరు నేర్పరు, అసలు డిస్కస్ కూడా చేయరు. అది ఒక మన పెద్ద భయం బూతు. కానీ మీరు నేర్పకపోతే బయట వాళ్ళు రాంగ్ పర్సన్స్ నుంచి నేర్చుకుంటారు.
అవును.
సో అవన్నీ విపరీతానికి దారితీస్తాయి. దాని బదులు మనమే నేర్పాలి. బస్ ఇది తప్పు, ఇది కరెక్టు, ఇది మనం చేయకూడదు, మనం అట్లాంటి మనుషులం కాదు, మనం మంచి చేయాలి. సో మంచిని మనం ఐడియలైజ్ చేయాలి.
ఓకే.
సో మనం అచీవ్మెంట్ని ఐడియలైజ్ చేయాలి, పాజిటివ్ అచీవ్మెంట్ని ఐడియలైజ్ చేయాలి, పాజిటివ్ అచీవ్మెంట్ని హీరోయిజం చేయాలి. అది చేయకుండా మనం ఏది చేయకపోతే ఖచ్చితంగా నెగిటివ్కే అట్రాక్ట్ అవుతారు. Human mind is so attractive for that.
okay.
అట్లా
ఓకే. సో ఇప్పుడు సార్ ఈ కేసుని బేసుకొని చూసుకుంటే, అంటే లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్, ఈ కేసుని బేస్ చేసుకొని చూస్తే అటు కాలేజ్లో కావచ్చు, స్కూల్ పిల్లలకు కావచ్చు, ఇవన్నిటికీ అయితే ఇది ఒక సిలబస్ పెట్టాలి, అసలు క్రైమ్ అనేది ప్రొహిబిట్ చేయాలి అని ఏమైనా చెప్పగలుగుతారా? దీనికి సజెషన్స్ కానీ అవేర్నెస్ కానీ ఏమైనా కల్పించగలుగుతారా?
మన చట్ట ప్రకారం క్రైమ్ ఎప్పుడో ప్రొహిబిట్ చేయబడింది, దొంగతనం ఎప్పుడో ప్రొహిబిట్ చేయబడింది.
ఓకే.
ఇక్కడ ఏంటంటే వాల్యూ సిస్టమ్ మనం డెవలప్ చేయాలి అండ్ అర్లీగా డిటెక్ట్ చేయాలి.
ఓకే.
మన స్కూళ్ళలో కూడా ఎంతసేపటికి మార్కులు, ర్యాంకులు, ప్రోగ్రెస్ రిపోర్ట్ తప్ప హోలిస్టిక్ ఎన్విరాన్మెంట్ లేదు. స్కూల్ ఆఫ్టర్ స్కూల్ ట్రైనింగ్ ఏం లేదు. అసలు జనరల్గా మనం మా చిన్నతనంలో అయితే స్కూల్స్ ఎట్లా ఉండేవి, స్కూళ్ళలో తప్పు చేస్తే స్కూల్లో టీచర్ కొట్టేవాడు, ఇంటికి వచ్చి నాన్నకు చెప్తే నువ్వేదో తప్పు చేసావు కాబట్టే కొట్టారా నిన్ను మాస్టర్, ఈయన కూడా ఇంకా రెండు తగిలిచ్చేవాళ్ళు.
ఓకే.
సో దాని అర్థం ఏంటి, తప్పు అనేది ఎక్కడ కూడా ఎక్స్క్యూజ్ కాదు, చిన్నదైనా పెద్దదైనా.
ఓకే.
ఇప్పుడు అలా లేదు కదా, టీచర్ కోప్పడి వాడి మంచి కోసం కొడితే మనం వెళ్ళి టీచర్ని పేరెంట్ చిల్డ్రన్ పిల్లల ముందే మనం టీచర్నే మనం క్వశ్చన్ చేస్తున్నాం.
అవును.
సో ఆబ్వియస్లీ దాని ఎఫెక్ట్ ఉంటుంది కదా.
అవును.
మీరు ఇండైరెక్ట్గా మీరు నేర్పుతున్నారు, మన యాక్షన్స్ వల్లనే మనం నేర్పుతున్నాం. సో ఇది చాలా ప్రభావితం చూపిస్తుంది. ఒకప్పుడు టీచర్ని చూసి భయపడేవాళ్ళు, ఇప్పుడు పిల్లలు చూసి టీచర్లు భయపడుతున్నారు. ఎందుకు? మన సొసైటీలో అలాంటి మార్పులు వచ్చినాయి.
ఓకే.
టువర్డ్స్ మంచి నుంచి చెడుకు అయిపోయింది. టీచర్ అంటే భయం లేదు, తల్లిదండ్రులు అంటే భయం లేదు. ప్రత్యేకించి ఈ ఏజ్ పిల్లల్లో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, ప్రత్యేకించి అబ్బాయిలు ఒక 1% ఎక్కువే ఉంది, కొంచెం అగ్రెషన్ ఎక్కువ ఉంటుంది. సో దాని అగ్రెషన్ని రైట్గా ఛానలైజ్ చేయాలి. ఎప్పుడైతే మనం ప్రాపర్గా ఛానలైజ్ చేయమో విపరీత బుద్ధులు ఎక్కువ అవుతాయి, దాని నుంచి లాంగ్ రన్లో కాన్సిక్వెన్స్ అవుతాయి. ఇప్పుడు డ్రగ్స్కి అలవాటు పడడం, ఆల్కహాల్కి అలవాటు పడటము, యాజ్ అ సొసైటీ మీకు అన్నీ ఉంటాయండి. ఇప్పుడు మనకి ఒకప్పుడు కంటే ఇప్పుడు ఆల్కహాల్, బీర్ బార్ అవైలబుల్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు దాంతో కిక్ రావట్లేదని గంజాయి వచ్చింది, చాక్లెట్లు వచ్చినాయి, డ్రగ్స్ వచ్చినాయి. ఇవన్నిటిని మనం డిస్కస్ చేయకుంటే ఎట్లా? ఇళ్ళలో మనం డిస్కస్ చేయాలి. చేసి దాని లిమిటేషన్ ఏంటి, దానివల్ల వచ్చే నష్టాలు ఏంటి, దానివల్ల వచ్చే లాంగ్ టర్మ్ కాన్సిక్వెన్స్ ఏంటి, ఆరోగ్య పరిణామాలు ఏంటి, సొసైటీ పరిణామాలు ఏంటి, మనమే మన పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాలి. తల్లిదండ్రులే బెటర్ టీచర్స్. ఎందుకంటే ఇప్పుడు టీచర్స్ కూడా ఒకప్పట్లాగా ప్రోయాక్టివ్గా నేర్పే పరిస్థితి లేదు.
అవును.
ఎందుకంటే మీ పిల్లాడు ఇలా చేస్తున్నాడంటే మా పిల్లాడు మంచోడు, మీరే తప్పు చెప్తున్నారని మనమే అంటున్నాం పేరెంట్స్గా. ఆబ్వియస్లీ సెకండ్ టైం టీచర్ ఏం చేస్తాడు?
ఎడ్యుకేట్ చేయలేడు కదా. సో అందువల్ల తల్లిదండ్రులుగానే మనం లీడ్ రోల్ తీసుకోవాలి. క్రైమ్ గురించి కానీ, డ్రగ్స్ గురించి కానీ, ఈ నెగటివ్ బిహేవియర్ గురించి కానీ, సెక్షువల్ బిహేవియర్ గురించి కానీ మనమే డిస్కస్ చేసి ఇది మంచి, ఇది చెడు, ఇది తప్పు, ఇది చేయకూడదు అని మనం ఎడ్యుకేట్ చేయాలి. అప్పుడే కదా ఇప్పుడు అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా ఇప్పుడు ఒక అమ్మాయి గురించి ఎలా బిహేవియర్ చేయాలి, ఇది మంచి, ఇది చెడు, మీ చెల్లికి ఎలా చేస్తారో బయట ఉండే ఒక అమ్మాయితో కూడా మనం అంతే పద్ధతిగా బిహేవ్ చేయాలని ఎవరు నేర్పాలి? తల్లిదండ్రులుగా మనమే నేర్పాలి. మనం కూడా మన చుట్టుపక్కల ఉండే వాళ్ళతో అలా బిహేవ్ చేసినప్పుడే అవును ఇది కరెక్ట్, ఇది కరెక్ట్ కాదని వాళ్ళు బై సీయింగ్ నేర్చుకుంటారు వాళ్ళు. సో అలా మనం it's a society responsibility. ఇప్పుడు టెక్నాలజీ వస్తూనే ఉంటుంది, రకరకాల టెక్నాలజీ వస్తుంది. టెక్నాలజీ తప్పు కాదు, సొసైటీ తప్పు కాదు. మనం నేర్చుకోవాలి, మన పిల్లలకి నేర్పాలి, ప్రాపర్ గైడెన్స్ ఇవ్వాలి. సూపర్విజన్ అనేది చాలా అవసరం. మీరు కోటి రూపాయలు సంపాదించినా సరే మీ పిల్లవాడు అమ్మాయి చెడిపోతే, డిస్టర్బ్ అయిపోతే, ఇమోషనల్గా డిస్టర్బ్ అయిపోతే మీరు సంపాదించిందంతా వేస్ట్. సో దాని బదులు సంపాదించండి, నేను కాదనట్లేదు. కెరియర్ ఇంప్రూవ్ కావాలి, దేశం అభివృద్ధి చెందాలి, మనం అభివృద్ధి చెందాలి. అట్ the same time మన పిల్లల్ని కూడా సూపర్వైజ్ చేయాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎటు దారి వైపు వెళ్తున్నారు అనేది మనం ఖచ్చితంగా సూపర్విజన్ చేయాలి. నాకు సూపర్విజన్ చేసే అవకాశం లేదు, డబ్బులు సంపాదిస్తా అంటే మీరు తర్వాత కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తారు, 100 రెట్లు ఎక్కువ కాన్సిక్వెన్సెస్ ఫేస్. ఎందుకంటే ఈ జబ్బు ముదిరి ఇమోషనల్గా, సైకలాజికల్గా యాంటీ సోషల్ బిహేవియర్ అయితే రేపు అది కంపౌండింగ్ ఎఫెక్ట్ ఫస్ట్ తల్లిదండ్రులకే తగులుతుంది, తర్వాత సొసైటీకి సెకండ్ స్టేజ్లో తగులుతుంది. ఇప్పుడు ఇది అంటే ఎక్స్ట్రీమ్ కేసు, ఇది మనం మర్డర్ చేసేంత. కానీ క్రైమ్ రేటు డిటెక్ట్, చట్ట ప్రకారం ఇది క్రైమ్ అని డిటెక్ట్ కాకుండా కూడా చాలా సమస్యలు ఉన్నాయి కదా. ఇప్పుడు మనం వెళ్ళేవాడిని టీజింగ్ చేస్తాం, ర్యాగింగ్ చేస్తాం, కొడుతుంటాం, తిడుతుంటారు, స్ట్రీట్ ఫైట్లు, ఇవన్నీ. అది కాకుండా కూడా మనం చేయకూడని చట్ట వ్యతిరేకమైన పనులు, ఆ ఏజ్కి చేయకూడని పనులు ఎన్నో చేస్తున్నారు కదా. సో ఇవన్నీ కూడా మనం ముందే గమనించాలి as a parent and educate చేయాలి. చేయకపోతే ఖచ్చితంగా ఆ పర్యవసానాలు మన కుటుంబాన్ని, మన పిల్లల్ని డిస్టర్బ్ చేస్తాయి.
Okay sir, thank you so much sir. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకున్నారు మనతో. సో చూసారు కదా, డాక్టర్ గారు అయితే చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్ మనతో షేర్ చేసుకోవడం జరిగింది. సో అటు పిల్లలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఖచ్చితంగా వాళ్ళని పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కాపాడుకొని సోషల్ మీడియాకి, ముఖ్యంగా సోషల్ మీడియాకి దూరంగా ఉంచి స్కూల్లో కావచ్చు, కాలేజెస్లో కావచ్చు, కొంచెం వాళ్ళకి అవేర్నెస్ కల్పించి ఇలాంటి పనులు ఇంకా రాకుండా, అసలు జరగకుండా చూడాల్సిందిగా మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాము.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.